హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to my channel Anshu vlogs. ఈరోజు వీడియోలో చేపల పులుసు ఎటువంటి మసాలాస్ యూజ్ చేయకుండా మంచి గ్రేవీతో సూపర్ టేస్టీతో సింపుల్గా ఎలా చేయాలో చూద్దాం. ముందుగా చేప ముక్కలలో పసుపు, ఉప్పు, నిమ్మరసం వేసి కలుపుకుని శుభ్రంగా కడుక్కుని అందులో తగినంత ఉప్పు, కారం వేసి కలుపుకుని ఒక హాఫ్ అన్ అవర్ పక్కనుంచుకోవాలి. కడాయిలో ఆయిల్ వేసి ఉల్లిపాయ ముక్కలు వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇందులోకి ఒక స్పెషల్ పౌడర్ కోసం హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 4-5 వెల్లుల్లి రెమ్మలు వేసుకుని దంచుకోవాలి. ఈ పొడి వేయడం వల్ల కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. మీకు అనిపిస్తుందా మనం కర్రీ చేసినప్పుడు ఒకలా ఉంటుంది, మన అమ్మ కానీ అమ్మమ్మ కానీ చేసినప్పుడు ఒకలా ఉంటుంది. కానీ వాళ్ళు ఎలా అయితే వండుతారో సేమ్ యాజ్ it is చేసినా డిఫరెంట్గా ఉంటుంది. అనిపిస్తే కామెంట్ చేయండి, చూద్దాం నాలా ఎంతమంది ఉంటారో. తరువాత దంచిన పౌడర్ని వేసి వేయించుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి వేయించుకోవాలి. తరువాత చేప ముక్కలను కూడా వేసి 1 మినిట్ మగ్గించుకుని నానబెట్టుకున్న చింతపండు రసం వేసి ఉడికించుకోవాలి. గ్రేవీ కన్సిస్టెన్సీ చూసుకుని సాల్ట్ అడ్జస్ట్ చేసుకుని కొత్తిమీర వేసుకుంటే అంతేనండి, చేపల పులుసు రెడీ. మీరు కావాలంటే గరం మసాలా కూడా వేసుకోవచ్చు, కానీ ఇలానే న్యాచురల్ ఫ్లేవర్లోనే బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అన్షు వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thanks for watching.